విభజన చట్టాన్ని సవరించి రాజధానిగా అమరావతిని గుర్తించమని అమిత్ షాను కోరామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు.
ఏపీ జీవనాడి 2027 నాటికి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇదే అంశంపై జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో చర్చించాను. పోలవరం వేగం, నాణ్యతలో రాజీ పడబోము. 400 కోట్ల రూపాయలతో నిర్మించిన డయాఫ్రమ్ వాల్ ను గత ప్రభుత్వం దెబ్బతీసింది. గత పాలకుల నిర్వాకం వల్ల మళ్లీ 980 కోట్ల రూపాయలు పెట్టి డయాఫ్రామ్ వాల్ నిర్మిస్తున్నాం. అలాగే పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు 80,000 రూపాయల కోట్లు ఖర్చు అవుతుంది. ఈ ప్రాజెక్టు ద్వారా 200 టీఎంసీలను దారి మళ్లించవచ్చు. ఈ ప్రాజెక్టు వల్ల ఇతర రాష్ట్రాలకు ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి ఎవరూ వ్యతిరేకం కాదు. తెలంగాణలో కూడా గోదావరిపై కొన్ని ప్రాజెక్టులు చేస్తున్నారు. అక్కడి మిగులు నీరు మనకు వస్తే ఉపయోగమవుతుంది. వందేళ్లలో 2000 టీఎంసీల నీరు సముద్రంలోకి పోయింది. సముద్రంలోకి పోయి 200 టీఎంసీలను కరువు ప్రాంతానికి ఉపయోగించాలని నిర్ణయించాం. సముద్రంలో కలిసే నీళ్లను పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా తరలిస్తాం. కేంద్రం అనుమతి ఇవ్వగానే ప్రాజెక్టు ప్రారంభిస్తాం. శాంతి భద్రతలపై 24 రాష్ట్రాలతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమీక్షించారు. శాంతి భద్రతలకు సంబంధించి హోంమంత్రి కొన్ని సూచనలు ఇచ్చారు. చట్టాన్ని సవరించి రాజధానిగా అమరావతిని గుర్తించాలని అమిత్ షాను కోరారు. గత ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం కారణంగా మూడు రాజధానుల పేరుతో ప్రజల భవిష్యత్తుతో ఆటలాడుకుంది. ఇలాంటి సందర్భంలో స్థానిక రైతుల కోరిక మేరకు అమరావతిని రాజధానిగా గుర్తిస్తూ చట్ట సవరణ చేయమని హోంమంత్రిని కోరారు. దీంతో పాటు ఆర్టీటీ అంశాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించాం. పూర్వోదయ పథకానికి మరికొన్ని నిధులు ఇవ్వాలని, పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు ఆర్థికంగా సహకరించాలన్న మా ప్రతిపాదనలకు ఆర్థిక మంత్రి సానుకూలంగా స్పందించారు. గత 5 ఏళ్లలో చేసిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బాగు చేసేందుకు 10 ఏళ్ల సమయం పడుతుంది. ఎన్డీఏ అధికారంలోకి రాగానే రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పిన మాట నిలబెట్టుకుంటున్నాం. అన్ని విభాగాలను డ్యామేజ్ చేశారు. ఎప్పుడూ చూడని విధ్వంసం జరిగింది. ఆర్థికంగా వెసులుబాటు లేని పరిస్థితి. చరిత్రలో కనీ విని ఎరగని విజయాన్ని అందించిన ప్రజలకు అభివృద్ధి సంక్షేమం అందించడమే లక్ష్యంగా ముందడుగు వేస్తున్నాం. Amaravati, Polavaram, Visakha steel plant, railway zone పనులు జరుగుతున్నాయి. రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. రాజధాని కోసం భూములిచ్చిన రైతులకు న్యాయం చేస్తాం. 29,000 మంది రైతులు 34,000 ఎకరాలు ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎవరెన్ని కుయుక్తులు చేసినా అమరావతిని చిన్నాభిన్నం చేయలేకపోయారు. మొన్ననే బెంగళూరు ఎయిర్పోర్ట్ టెర్మినల్ 2 చూశాను, చాలా బాగుంది. దాన్ని మించిన ఎయిర్పోర్ట్ ను ఏపీలో నిర్మిస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు.